అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
గండికోట వైష్ణవి హత్య కేసులో తాజాగా సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్ లో సంచలన అంశాలు బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎవరు చంపారు, ఏ విధంగా చంపారు, అత్యాచారం జరిగిందా లేకుంటే ఓన్లీ మర్డర్ జరిగిందా, ఈ కోణంలో దర్యాప్తు కొనసాగుతున్న సందర్భంలో పోస్ట్ మార్టంలో వ్యూవర్స్ ఈ విషయాలు మీకు కొంత కలవరపాటుకు గురి చేయొచ్చు, మీకు కొంత ఇబ్బందిగా మారొచ్చు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆ యొక్క వైష్ణవి కడుపు భాగంలో ఇంటర్నల్ గా గాయాలున్నాయి, లివర్ కూడా పూర్తిగా పగిలిపోయింది అనేటువంటి అంశాన్ని కూడా డాక్టర్లు నిర్ధారించారు. దీంతో ఆమెని హత్య కంటే ముందు దారుణంగా హింసించి విపరీతంగా తనని కొట్టి పూర్తిగా గాయాల పాలు చేసి ఆ తర్వాత చంపేసినట్టుగా నిర్ధారణ అవుతుంది. పోస్ట్ మార్టం ద్వారా తెలుస్తున్న అంశాల ప్రకారం తీవ్రమైనటువంటి గాయాలు వైష్ణవి ఒంటిపైన ఉన్నాయి. ఆమెను విపరీతంగా దాడి చేసి ఆమెను కొట్టి ఆ తర్వాత చంపినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా ఆధారంగా ఎంతమంది దాడికి పాల్పడి ఉండవచ్చు, ఆ టైంలో లోకేష్ దాడికి పాల్పడ్డారా, లేకుంటే ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత ఈమె వైష్ణవి యొక్క అన్న అక్కడికి వెళ్ళి దాడి చేసి చంపేశాడా, ఆ చంపేసిన తర్వాత ఆమె మీద దుస్తువులు లేకపోవడానికి గల కారణాలు ఏంటి, దీనికి సంబంధించి పూర్తి విచారణ కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లో అక్కడ వీళ్ళు తీసుకొచ్చిన వస్తువులు మిస్ అయ్యాయి వాటి గురించి కూడా ఆరా తీస్తున్నారు. ఒక వాటర్ బాటిల్ కూడా అక్కడ కీలక ఆధారంగా మారింది. వీరు ఆ ముళ్ళ పొదల వద్ద కూర్చొని కాసేపు అక్కడ మాట్లాడుకున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఒక వాటర్ బాటిల్, మిగతా ఇంకేమైనా ఆనవాళ్ళు అక్కడ ఉన్నటువంటి చెప్పులు కానీ మిగతా ఆనవాళ్ల ద్వారా కూడా కేసును మరింత డెప్త్కు తీసుకువెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలోనే పోస్ట్ మార్టం రిపోర్టు అతి కీలకంగా మారనుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రాథమికంగా బయటకు వచ్చిన సమాచారం ప్రకారం పోస్ట్ మార్టంలో అత్యాచారానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అయితే కనిపించలేదు. ఎలాంటి అఘాయిత్యం జరిగినట్టయితే నిర్ధారణకు వచ్చినట్టుగా కనిపించట్లేదు. బట్ ఆమె ఒంటిపైన తీవ్రమైనటువంటి గాయాలున్నాయి. విపరీతంగా తనపైన దాడి చేసినటువంటి సందర్భాలు కనిపించాయి. అంతేకాకుండా తన బాడీలోని లివర్ పూర్తిగా పగిలిపోయింది. అంటే కడుపులో విపరీతమైనటువంటి దెబ్బలు ఆమెకు తగిలాయి. కొట్టారా, తన్నారా, లేకుంటే ఏదైనా వస్తువుతోటి ఆమె కడుపులో విపరీతంగా కొట్టేశారా అనేది తెలియాల్సి ఉంది. కానీ కానీ గాయాలైతే విపరీతంగా తలిగాయి. లివరే లోపడున్నటువంటి లివర్ పగిలిపోయేటువంటి విధంగా ఆమెను హింసించినట్టుగా ఈ యొక్క పోస్ట్ మార్టం ప్రాథమిక రిపోర్ట్ ద్వారా బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు మరింత దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఇక్కడ లవరే హత్య చేశాడా లేకుంటే వైష్ణవి అన్న హత్యకు పాల్పడ్డాడా, వీరిద్దరు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అండ్ అక్కడ ఉన్నటువంటి గండికోటలోకి వెళ్ళడానికంటే ముందు చెక్ పోస్ట్ దగ్గర ఏదైతే సీసీ కెమెరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మరొకసారి జల్లెడ పడుతున్నారు పోలీసులు. వీరిద్దరే అక్కడికి వెళ్ళారా లేకుంటే తర్వాత ఇంకెవరైనా వచ్చారా? పర్యాటకులు కూడా చాలా మంది అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి గండికోట లొకేషన్ లో టూరిస్టులు కూడా ఉన్నారు. వారు ఎక్కడి నుంచి రావడం జరిగింది, వారికి ఈ హత్యకి ఏమైనా సంబంధం ఉందా, వీరికి వారికి ఏమైనా పరిచయం ఉందా, ఇలా అన్ని రకాల కోణాలలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సోమవారం రోజు ఎవరెవరు గండికోటకు పర్యాటకులు వచ్చారు, వారు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, వీరికి ఎలాంటి సంబంధాలు ఏమైనా ఉన్నాయా, వీరున్నటువంటి లొకేషన్ ఎక్కడైతే వైష్ణవి చనిపోయినటువంటి ఆ లొకేషన్ ఉందో ముళ్ళపదలు, ఆ పరిసర ప్రాంతాలకు నియర్ గా ఎవరైనా అక్కడ టూరిస్టులు వెళ్ళినటువంటి ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా, పూర్తిగా వీటన్నిటిని కూడా దర్యాప్తు చేస్తున్నారు. దీనిలో భాగంగానే అటు బంధువులు కూడా దీనిపైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అటు లోకేష్ తల్లిదండ్రులు ఒకలాగా వాదిస్తున్నారు, వైష్ణవి తల్లిదండ్రులు ఒకలాగా వాదిస్తున్నారు. ఏదేమైనా కూడా పోలీసులు పూర్తిగా దీని వివరాలు బయటకు తెప్పితే తప్ప అంతిమంగా కేసులో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. బట్ ఎవరు చేశారో తెలియదు, పక్కాగా క్రూయల్ మర్డర్ గా ఇది కనిపిస్తుంది. ఇది ఎందుకు ఈ రకమైనటువంటి మర్డర్ చేయాల్సి వచ్చింది, అంత కోపం కక్ష ఎందుకు వైష్ణవి పైన ఉంది అనేటువంటి అంశాలు కూడా బయటికి రావాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడుంది. పూర్తిగా ఆ లోకేష్ అనేటువంటి వ్యక్తిని వైష్ణవి ప్రేమిస్తుందనేటువంటి ఆ వాళ్ళ అన్న హత్యకు పాల్పడింది, లేదంటే వాళ్ళ అన్నకి భయపడి లేకుంటే తనని మోసం చేసి వైష్ణవిని మోసం చేసి ప్రేమ పేరుతో లోకేష్ అనే వ్యక్తి హత్య చేశాడా, అక్కడి నుంచి ఒక్కడే ఎందుకు ఒంటరిగా రిటర్న్ అయ్యాడు, ఇలా అనేక ప్రశ్నలు ఇప్పుడు తారసపడుతున్న సందర్భంలో పోస్ట్ మార్టంలో ఖచ్చితంగా ఇది బ్రూటల్ మర్డర్ అనేటువంటి ఒక అంశం అయితే బయటికి రావడం జరిగింది. తన పైన జరిగినటువంటి గాయాలకు సంబంధించిన వివరాలను కూడా ఆ పోస్ట్ మార్టంలో తాజాగా బయటకు వెల్లడించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసిన తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటున్నారు బంధువులు. వైష్ణవి ఘటన చూసినటువంటి తర్వాత మిగతా అధికారులందరూ కూడా ఈ ఘటనను మరింత సీరియస్ గా తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా మరింత సీరియస్ గా తీసుకుంది. చంద్రబాబు కూడా దీని గురించి ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా అధికారులను ఆదేశించారు, ఘటనను స్పీడప్ చేయండి, అసలు ఏం జరిగింది పూర్తి వివరాలు తెలియాలి, దీని వివరాలన్నీ కూడా బయటపెట్టండి, ఎవరున్నారు దీని వెనక అనేది కూడా అధికారులకు త్వరగా కనుక్కోవడానికి కూడా వారిద్దరు కూడా కొంత ఆదేశాలు ఇచ్చినట్టుగా కనపడుతుంది. సో ఈ నేపథ్యంలోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ కీలకంగా మారిన సందర్భంలో ఖచ్చితంగా ఇది హత్య అని నిర్ధారణ అయిపోయింది. ఈ హత్య లవర్ లోకేష్ చేశాడా లేకుంటే అన్న అతను చేశాడా, దీనికి సంబంధించిన వివరాలు బయటకు రావాలన్నాయి. అత్యాచారం జరిగినప్పుడు వైష్ణవి దుస్తువులను ఎందుకు అక్కడ తీసేసి అక్కడ పడేశారు అనే దాని విషయంలో ఒక కోణం కనపడుతుంది.
ఒకవేళ తన అన్నయ్య గనక మర్డర్ చేసినట్టుగా మనం అనుకుంటే, ఒకవేళ మర్డర్ చేసినట్టు అనుకుంటే మర్డర్ చేసి వెళ్ళిపోతే ఆ అనుమానం తన మీదకి రాకుండా ఉండడం కోసం లవర్ మీద, అదేవిధంగా లోకేష్ మీద, తన ఫ్రెండ్స్ మీద నెప నెట్టేయడానికి దుస్తులు ఒడిదీసిపోతే రేప్ అటెంప్ట్ జరిగి గ్యాంగ్ రేప్ జరిగి ఆమెను దారుణంగా హత్య చేశారని ఆ కేసుని మిగతా వారి పైన మళ్లించడానికి కోసం ఈ రకంగా దుస్తువులు అక్కడ తీసేసి వైష్ణవిని అక్కడ పడేసి వెళ్ళిపోయారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ఏదేమైనా కూడా చాలా సివియర్ కేసుగా ఇది కనిపిస్తుంది. గతంలో అనేక కేసులు కూడా బయటికి రావడం జరిగింది, కానీ ఇది ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. ముఖ్యంగా పర్యాటక ప్రదేశం అది, టూరిస్ట్ ప్రదేశము. చాలా మంది అక్కడికి వచ్చి రోజు అక్కడికి వెళ్ళి ఆస్వాదిస్తుంటారు ఆ ప్రదేశాన్ని. అలాంటి ప్రాంతంలో ఇంత బ్రూటల్ మర్డర్ జరగడం అనేది కూడా ఆందోళనకు గురి చేస్తుంది. అక్కడికి వెళ్ళేటువంటి వారిని భయాందోళన కూడా గురి చేస్తుంది. ఈ నేపథ్యంలో త్వరగా తొందరలోనే ఈ కేసుకు సంబంధించిన ఒక కంక్లూజన్ పోలీసులు ఇవ్వాలంటూ కూడా అధికారులు పైనుంచి ఆదేశాలు జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరికొన్ని గంటల్లోనే పోలీసులు ఒక కంక్లూజన్ స్టేట్మెంట్ అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా దీని వెనుక ఎవరున్నారు, గతంలో జరిగినటువంటి గొడవలేంటి, అసలు వైష్ణవి లోకేష్ కి ఎక్కడ పరిచయం అయింది, ఎంతకాలం నుంచి వీరు ప్రేమించుకుంటున్నారు, ప్రేమ పేరుతో లోకేష్ ఏమన్నా వేధిస్తున్నాడా, లేకుంటే ఇద్దరు ఇష్టపూర్వకంగా ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారా, ఈ తరుణంలో వీరి ప్రేమ విషయం వారి కుటుంబ సభ్యులకు తెలిసి వారు వారించినప్పుడు ఆ సమయంలో ఎలాంటి గొడవలు జరిగాయి, ఆ గొడవ తీవ్రత ఎంత ఉంది, వైష్ణవిని ఆ గొడవలలో ఆమెను అంతం చేసేటువంటి తీవ్రత ఆ కుటుంబ సభ్యులలో నెలకొందా, ఆ ఆ కోణంలోనే వారి అన్న ఆగ్రహావేశానికి లోనై దీని ఒక పరువు పరువుగా భావించి పరువు హత్యకేమైనా పాల్పడ్డాడా, ఈ కారణం చేతనే తనను మర్డర్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందా, లేదా ఇదేదీ లేకుండా అన్నోన్ పర్సన్స్ ఎవరైనా అక్కడ సుఫారీతోని మర్డర్ చేయించారా, ఇలా రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే లోకేష్ ఎనిమిదిన్నరకు అక్కడికి తీసుకువెళ్ళాడు వైష్ణవిని, పదిన్నరకు ఒక్కడే అక్కడి నుంచి రిటర్న్ అయ్యాడు. మరి వైష్ణవి ఆ సమయానికి ఒక్కతే అలా అక్కడ కూర్చొని ఉంటా అని చెప్పేసి ఎలా అంది, లేదా ఆలోపే తనని మర్డర్ చేసి అక్కడి నుంచి లోకేష్ వెళ్ళిపోయాడా, లేకుంటే ఆ సమయంలోనే ఈ వైష్ణవి వాళ్ళ అన్న వెతుకుతున్నట్టుగా కనపడుతుంది కొంచెం ఉదయం నుంచే కూడా, ఎందుకంటే వారు ఒక రిసార్ట్ లో రూమ్ తీసుకున్నారని చెప్పేసి సమాచారం కూడా ఆయనకు తెలిసిన సందర్భంలోనే ప్రొద్దుటూరు నుంచి గండికోటకు వచ్చినట్టుగా కూడా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అతను వెహికల్స్ మీద వీళ్ళని ఫాలో అవుతూ ప్రొద్దుటూరు నుంచి గండికోట రిసార్ట్ వైపు కానీ వీళ్ళని వెతుక్కుంటూ వాళ్ళ వెంట వెంట వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ కూర్చున్నప్పుడు వీళ్ళన్న మరి అక్కడికి ఏమైనా దొంగచాటంగా ఆ ప్రాంతానికి వచ్చి ఆ ఇతన్ని లోకేష్ ని వారిద్దరిని చూసి పరిగెత్తుకుంటూ వీళ్ళ వైపు వచ్చినప్పుడు లోకేష్ భయపడి ఒక్కడే అక్కడి నుంచి పరుగులు తీశాడా, ఆ తర్వాత వైష్ణవి అక్కడ ఒక్కతే ఉంది కాబట్టి తనని మర్డర్ చేసి అక్కడి నుంచి ఆ వారన్న వాళ్ళన్న అక్కడి నుంచి పరారయ్యాడా, ఇలా రకరకాల ప్రశ్నలు దీంట్లో ఉత్పన్నమవుతున్న సందర్భంలో ఒక సినిమా సినిమాటిక్ లెవెల్లో దీనికి సంబంధించిన ట్విస్టులు ఉన్న సందర్భంలోనే ఆ పోలీసులు దీనికి సంబంధించి అన్ని కోణాలను అన్ని కోణాలలో కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ప్రత్యేక దర్యాప్తు బృందాలు కూడా ఎస్పీ, డీజీపీ మానిటరింగ్ చేస్తున్నారు. ప్రత్యేకంగా కుటుంబ సభ్యులను విచారిస్తున్నారు, వారి స్నేహితులను విచారిస్తున్నారు. కాలేజీ ప్రాంతంలోకి వెళ్లి వైష్ణవి గురించి ఆరా తీస్తున్నారు, లోకేష్ స్నేహితులను ఆరా తీస్తున్నారు. ఎవరైతే ఈయన బ్రదర్ ఉన్నాడో వైష్ణవి బ్రదర్, ఆయనను ఆయన కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుతున్నారు. పూర్తిగా ఈ యొక్క కేసుకు సంబంధించినటువంటి పద్మ వ్యూహాన్ని అయితే పోలీసులు రచిస్తున్నారు. మరికొన్ని గంటల్లోనే పూర్తి వివరాలు బయటకు రానున్నాయి. తాజాగా వచ్చినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ మాత్రం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది, చాలా ఆవేదనకు గురి చేస్తుంది. ఆ రిపోర్ట్లో వచ్చినటువంటి అంశాలు వళ్ళు గగుర్లు పుడిచేటువంటి విధంగా కనిపిస్తున్నాయి. వైష్ణవి ఎంత బాధ అనుభవించింది ఆ మర్డర్ జరిగేటువంటి సమయంలో, తనని ఎంత హింసించారు, ఎంత దారుణంగా హత్య చేశారనే దానికి ఉదాహరణగా పోస్ట్ మార్టంలో కనిపిస్తున్నటువంటి అంశాలు ఇప్పుడు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఈ కేసును ఛాలెంజింగ్ గా తీసుకున్నారు పోలీసులు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది కూడా ఇప్పుడు కీలకంగా మారిన సందర్భంలో ఈ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు వైద్య నిపుణుల సమక్షంలో పోలీసులు. ఈ ఈ నేపథ్యంలో ఈ పోస్ట్ మార్టం చూసినటువంటి తర్వాత, పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చినటువంటి తర్వాత ఆమె కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రులు అంతకుముందే కన్నీళ్లు పెడుతూ కన్నీరు మున్నుగా మున్నీరుగా విలపించిన సందర్భాన్ని చూసాం. ఇప్పుడు ఆమెను కొట్టినటువంటి తీరు, హింసించినటువంటి తీరు, ఆమె పైన జరిగినటువంటి దాడి, హత్యకు ముందు ఆమె పైన చేసినటువంటి ఈ యొక్క విచక్షణారహితమైనటువంటి దాడి వారికి తీవ్ర ఆందోళన కలిగిస్తుంది, ఆవేదన కలగజేస్తుంది, వారిని కన్నీటి పర్యంతం చేయిస్తుంది. సో ఏదేమైనా కూడా ఒక దారుణమైనటువంటి హింసకు గురి చేసి వైష్ణవిని చంపేశారు. ఆమె లివర్ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి రీతిలో ఆమె పైన దాడి చేశారు. అంత దారుణంగా ఆమె ఒంటి పైన కొట్టేశారు. దీని కారణంగానే ఆ తర్వాత మర్డర్ కూడా చేసేశారనేటువంటి విషయాలు పోస్ట్ మార్టంలో బయటకు వెళ్ళాయి. చూద్దాం మరికొన్ని గంటల్లో దీనికి ఒక కంక్లూజన్ పోలీసులు ఏ రకంగా ఇస్తారనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.